ఆ కామెంట్స్ ఏంటంటే కార్బన్ డేటింగ్ చేయండి, చేసి అది ఎంత పురాతనమైనది ఆ శివలింగం అనేది నిరూపించండి అయ్యి అని అంటున్నారు. ఇక్కడ కొన్ని రాసున్నాయి, వీటి మీద చెక్కున్నాయి. ఇప్పుడు చెక్కినవి కాదండి, కొన్ని వందల ఏళ్ల క్రితం చెక్కినవి ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా. ఈ శాసనం అంటండి ఇది. మీరు ఇక్కడ చూసారా, దూతిక అని ఉంది. ఈ దూతిక అంటే ఏం కాదండి, ఈ ఊరు పేరండి అది. దూతికాపురం అనే ఊరండి ఇది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? I'm Phani and welcome to my channel. ఈరోజు ఈ వీడియోలోని నేను ఒక శివాలయానికి సంబంధించిన అడ్రస్ అయితే నేను చెప్పబోతున్నానండి. అడ్రస్ అంటే ఏం కాదు, నేను గతంలోని ఒక వీడియో అయితే తీసానండి, juttiga sivalayam అని చెప్పేసి. ఇక్కడ ఉన్న శివాలయంలోని శివలింగం 9 లక్షల సంవత్సరాల క్రితం నాటిదండి. ఇప్పుడు చాలామంది ఆ వీడియో చూసి ఈ శివాలయానికి ఏ విధంగా వెళ్ళాలి, దారి అనేది ప్రాపర్గా చెప్పండి అని చెప్పేసి, అడ్రస్ అనేది ప్రాపర్గా చెప్పమని చెప్పేసి చాలామంది కామెంట్స్ పెడుతున్నారండి. సో ఈరోజు నేను ఈ వీడియోలోని ఆ శివాలయానికి సంబంధించిన దారి అనేది, అడ్రస్ అనేది పూర్తిగా నేను మీకు షేర్ చేస్తానండి ఈ వీడియోలోని. ఇప్పుడు నేను ప్రజెంట్ అయితే అత్తిలి టు పెనుగొండ రోడ్లో అయితే ఉన్నానండి, పశ్చిమ గోదావరి జిల్లా అనమాట. అత్తిలి మీకు తెలుసు కదా, తణుకు అటువైపు ఉంటుంది. ఇది వచ్చేసి అత్తిలి నుండి పెనుగొండ వెళ్ళే రూట్ అండి ఇది. ఈ రూట్లోనే మనకి ఆ శివాలయానికి వెళ్ళే దారి అయితే ఉంటుంది. అలాగే మీ అందరికీ తెలిసి ఉండొచ్చు నత్తరామేశ్వరం గుడి, నత్తరామేశ్వరం శివాలయం అనమాట. ఆ నత్తరామేశ్వరం శివాలయానికి కూడా ఇటువైపే వెళ్ళాలండి. ఇప్పుడు నేను మీకు ఇంకా కొంచెం ఫ్రంట్కి వెళ్ళి చూపిస్తానండి ఆ రూట్ అనేది. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇది నత్తరామేశ్వరం క్షేత్రానికి సంబంధించిన ఆర్చ్ అండి ఇది. మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ లోపలికి వెళ్ళాలి మనం juttiga శివాలయానికి వెళ్ళాలంటే. నేను ఇప్పుడు ఆ లోపలికి అయితే వెళ్తున్నాను, చూడండి. మీరు స్టార్టింగ్లో ఒక ఆర్చ్ చూసారు కదండి, నత్తరామేశ్వరానికి సంబంధించిన ఆర్చ్ ఉందని చెప్పాను కదా. ఆ ఆర్చ్ నుంచి లోపలికి వచ్చేస్తే ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ శ్రీ రామేశ్వర స్వామివారి దేవస్థానం అని చెప్పేసి నత్తరామేశ్వరం అని ఒక ఏరో కనిపిస్తుంది. ఇక్కడ గుడి కూడా ఉంది చూడండి, విఘ్నేశ్వర స్వామివారి గుడి. ఇలాగా ఈ లోపలికి వెళ్తే మనకి నత్తరామేశ్వరం క్షేత్రం వస్తుందండి. అటు కాకుండా ఇదిగోండి ఈ రూట్ అంటే చూడండి, ఇదిగోండి అటు నత్తరామేశ్వరం, ఇలా వెళ్తే juttiga అనమాట. ఇప్పుడు మనం juttiga శివాలయానికి వెళ్ళబోతున్నాము. మీకు ఇక్కడ విఘ్నేశ్వర స్వామివారి ఆలయం కనిపిస్తుంది కదండి. ఈ ఆలయానికి స్ట్రైట్ రూట్ అండి, స్ట్రైట్ రోడ్ అనమాట, ఈ క్షేత్రానికి వెళ్ళే రోడ్డు అనమాట. ఇప్పుడు వెళ్దాం అక్కడికి. నత్తరామేశ్వరం గుడి దగ్గర నుంచి ఇదిగోండి 1 కిలోమీటర్ లోపలికి వచ్చేస్తే, ఇందాక చూపించాను కదా, నేను చూపించిన విధంగా వచ్చేస్తే ఇదిగోండి ఇక్కడ రాసింది చూసారా, ఇది ఆ ఆలయానికి సంబంధించిన ఆర్చ్ అండి, juttiga శివాలయానికి సంబంధించిన ఆర్చ్. ఇలా లోపలికి వెళ్ళిపోవాలి. చూసారు కదా,
ఏదో పెళ్లి జరుగుతున్నట్టుంది temple ఇది.
ఇదిగోండి ఇదే juttiga sivalayam అనమాట. చూసారా, ఇదేనండి ఆ sivalayam, juttiga sivalayam, Uma Ravi Someshwara స్వామి ఆలయం అండి ఇది. మీరు ఇక్కడ గోడలు అవి కూడా గమనించవచ్చు, ఎంత ఓల్డ్ temple అనేది. చూసారా చూసారా చూసారా, ఇదేనండి ఆలయం, sivalayam. నేనైతే ఇప్పుడు దర్శనం చేసుకుంటాను వెళ్ళి. నేను దర్శనం అయితే చేసేసుకున్నానండి, దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాను. ఇంకొకటి ఏంటంటే మనకి ఇక్కడికి ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ అనేది చాలా తక్కువగా ఉంటుందండి. మీరు రావాలనుకుంటే కనుక అయితే తణుకు నుంచి రావాలండి, లేదు అంటే అత్తిలి నుంచి రావాలి. అత్తిలి వరకు తణుకు అత్తిలి అయితే కనుక మీకు రైల్వే స్టేషన్ కూడా ఉంటుంది. అక్కడ నుండి మీరు నత్తారామేశ్వరం వచ్చేసి నత్తారామేశ్వరం నుంచి కేవలం 1 కిలోమీటర్ దూరంలోనే ఈ temple అయితే ఉందన్నమాట, ఈ sivalayam ఉంది. చాలా అద్భుతమైన గుడి అండి ఇది. నేను చెప్పడమనే కాదు కానీ మీరే చూడండి, నేను ఇప్పుడు చూపిస్తాను ఈ గుడి మొత్తాన్ని. ఇక్కడ మెయిన్గా ఏంటంటే ఇక్కడ నందీశ్వరుని చూపిస్తానండి. ఆయన ఎంత పెద్దగా ఉన్నారో మీరే చూద్దరు. కానీ మీకు చెప్పాను కదండి నందీశ్వరుడి గురించి, ఇదిగోండి ఇక్కడ ఉన్నారు చూసారా. ఇప్పుడు నేను ఆయన పక్కన నుంచొని చూపిస్తాను మీకు. ఇదిగోండి చూసారు కదా నందీశ్వరుడి సైజు చూసారు కదండి, ఎంత పెద్దగా ఉన్నారో. ఇదిగోండి నేను 6 ఫీట్స్ ఉంటాను, అంటే ఎంత ఉన్నారో చూడండి ఒకసారి. చూసారు కదా, ఇప్పటి ఈ గోడలు కానీ ఇవన్నీ శిలాశాసనాలు అవి కూడా ఉన్నాయి చూడండి. కొన్ని శిలాశాసనాలు కూడా రాసున్నాయి. అలాగే ఇక్కడ మీరు గమనించవచ్చండి, ఇక్కడ కొన్ని రాసున్నాయి.
ఈ శిలాశాసనాలు అనమాట. ఇవన్నీ చాలా రాసున్నాయండి వీటి మీద. ఇదిగో ప్రతి స్తంభం మీద రాసున్నాయి. ఇదిగోండి చూడండి, ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఈ పిల్లర్ మీద కూడా రాసున్నాయి చూడండి. కొంతమంది ఎటువంటి కామెంట్లు పెడతారంటే, ఇంకేముంది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ని పిలిపించి కార్బన్ డేటింగ్ చేసి శివలింగం ఎంత పురాతనమైనది అనేది చెప్పండి అని చెప్పేసి చాలామంది కామెంట్లు చేశారనమాట. అలా కామెంట్లు చేసిన వాళ్ళకి ఇదిగోండి ఇదే సమాధానం అనమాట. వీటి మీద చెక్కున్నాయి. ఇప్పుడు చెక్కినవి కాదండి, కొన్ని వందల ఏళ్ల క్రితం చెక్కినవి ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా. ఇవన్నీ కూడా కొన్ని వందల సంవత్సరాల క్రితం చెక్కినవి కాబట్టే నేను అంత ఓల్డ్ temple అని నేను చెప్పడం జరిగింది ఈ వీడియోలోని. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ అయ్యప్ప స్వామి వారిది పీఠకం కూడా పెట్టారండి. అలాగే మీరు ఇక్కడ ఇటువైపు చూడొచ్చు, అనిశ్రమ్మదేవి అని చెప్పేసి ఒక అమ్మవారు అనమాట. ఇలాగా శ్రీ శారదాదేవి అని, జగద్గురు ఆదిశంకరాచార్యులు అని, కుమారస్వామి వారు, చూసారా, ఇలా చాలా ఉన్నాయండి. ఇదండి.
మాఘమాసం, శ్రావణ మాసం, karthika masam అలా పర్వదినాలు తప్ప ఎప్పుడు పడితే అప్పుడు పూజ చేయరు ఈ అమ్మవారికి అని చెప్పి చెప్పారు.
ఇక్కడ ఈ అమ్మవారు ఉన్నారు కదండి, ఈవిడ వచ్చేసి అనిశ్రమ్మ అమ్మవారు. ఈ అమ్మవారికి సంతానం కలగాలంటే కనుక ఈ అమ్మవారికి పూజలు చేస్తారు. ఈ అమ్మవారి దగ్గర ఇక్కడ పాదాలు ఉన్నాయి కదండి, ఈ పాదాలతో తొక్కిస్తారనమాట. ఆ తొక్కించడం వల్ల సంతానం కలుగుతుందంట. అలాగే 5 రకాల పళ్ళు అంటే ఫ్రూట్స్ తీసుకొచ్చి అమ్మవారికి నైవేద్యం కింద పెట్టి పూజ చేస్తారనమాట. పూజ చేసిన తర్వాత వారికి సంతాన భాగ్యం అనేది కలుగుతుందని చెప్పేసి ఇక్కడ నమ్మకం. అలాగే ఇంకొకటి ఏంటంటే ఈవిడికి ఎప్పుడు పడితే అప్పుడు కూడా పూజలు చేయరండి. శ్రావణ మాసం, karthika masam, అలాగే మాఘమాసం, ఈ 3 మాసాల్లోనే ఈ అమ్మవారికి పూజలు చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు లోపలికి వెళ్దాం. అలాగే ఇప్పుడు లోపలికి వెళ్దాం. ఇద్దావచ్చు, లోపలికి వెళ్దామండి.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, లోపల ఈయనే శ్రీ ఉమావాసుకి రవి సోమేశ్వర స్వామివారండి. ఈయన్ని స్వయంగా వాసుకి మరియు రవి అంటే సూర్యుడు, ఇంకా సోమేశ్వర స్వామి అంటే చంద్రుడు, ఈ వీళ్ళు ముగ్గురు కలిసి ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. చాలామంది కొన్ని కామెంట్స్ పెడుతున్నారండి. ఆ కామెంట్స్ ఏంటంటే కార్బన్ డేటింగ్ చేయండి, చేసి అది ఎంత పురాతనమైనది ఆ శివలింగం అనేది నిరూపించండి అయ్యి అని అంటున్నారు. నేను మీకు ఆల్రెడీ బయట చూపించాను, బయట శిలాశాసనాలు కూడా చూపించానండి. పిల్లర్స్ మీద, ఇలాంటి పిల్లర్స్ మీద కొన్ని శిలాశాసనాలు రాసున్నాయి. అలాగే ప్రతి శివలింగాన్ని కూడాని దేవాదాయ శాఖ, ధర్మాదాయ శాఖ ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే పురావస్తు శాఖ వారితో కాంటాక్ట్ అయ్యి ఆ శివలింగాన్ని కార్బన్ డేటింగ్ చేసిన తర్వాతే అది ఎంత పురాతనమైంది అనేది నిరూపిస్తారండి. ఉమావాసుకి రవి సోమేశ్వర స్వామి వారు చూడండి ఒకసారి ఎంత అద్భుతంగా ఉన్నారు. దౌచి.
దాన్ని గురుగారు.
అలాగే మీరు ఇక్కడ చూడొచ్చండి పార్వతీదేవి అమ్మవారు, చూస్తున్నారు కదా. చూసారా ఈ నందీశ్వరుడిని చూసారు కదండి. ఈ నందీశ్వరుడికి ఒక ప్రత్యేకత అనేది ఉంది ఈ ఆలయంలో. ఈ నందీశ్వరుడిని ఎవరైనా కపుల్స్ అంటే భార్యాభర్తలు దంపతులు వాళ్ళ అర్ధాంగి అంటే భార్య ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు ఈ నందీశ్వరుడిని ఇలా తిప్పగలిగితే ఈ నందీశ్వరుడు తిరిగితే కనుక వాళ్ళకి ఫ్రీ డెలివరీ అవుతుందంటండి, అంటే నార్మల్ డెలివరీ అవుతుందంట. ఇక్కడ ఇది ఒక ప్రత్యేకత అండి ఈ శివాలయంలో. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇలా తిప్పగలగాలి, అప్పుడు తిరుగుతుందంట. ఇదిగోండి తిరుగుతుంది కదా ఈ విధంగా. గుళ్ళో నుంచి అయితే బయటకు వచ్చేసానండి. మీరు చూడొచ్చు ఈ గుడి ప్రాంగణం అంతా ఏ విధంగా ఉందనేది. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ టెంపుల్ అయితే, ఈ sivalayam. అలాగే మనం ఇటువైపు వెళ్తే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి వస్తుందండి. ఇక్కడ ఒక చిన్న కోనేరులాగా కూడా ఉంది చూడండి.
అదే అదే ఒకటే ఉంది అన్నాను కదా.
చూసారా, ఇది వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి అండి. అలాగే మీరు ఇక్కడ కొన్ని రాళ్ళను గమనిస్తే ఇదిగోండి ఇలాంటి రాళ్ళు ఉన్నాయి చూసారా.
శాసనం అండి అది, శాసనం అండి, అవన్నీ శాసనాలు.
ఈ శాసనం అంటండి ఇది.
రాజులు పరిపాలన శాతవాహనులు.
మీరు ఇక్కడ చూసారా, దూతిక అని ఉంది. ఈ దూతిక అంటే ఏం కాదండి, ఈ ఊరు పేరండి అది. దూతికాపురం అనే ఊరండి ఇది. ఇది కాలక్రమేణా దూతికాపురం కాస్త juttiga కింద మారిందండి.
జుత్తుగా జుత్తుగా జుత్తుగా
అంటే కొంతమంది పదజాలం అంటే దూతిగా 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 అంటూ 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 juttiga అయిపోయింది అది. సో ఇది ఈ ఊరు పేరు వచ్చేసి దూతికాపురం అండి. యాక్చువల్గా దూతికాపురం కాస్త juttiga కింద మారింది అది. ఇక్కడ మీరు గమనిస్తే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఉన్నారండి,
వీరసింహదేవుడు
చూసారా. అలాగే ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో ఇక్కడ ఈ ప్రదేశంలో ఆయన స్వయంభుగా వస్తారంటండి. అంటే పాము వచ్చి వెళ్తూ ఉంటుందంటండి. ఆయన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పాము రూపంలో వస్తారంటండి. ఇక్కడ ఇదొక ప్రత్యేకత అనేది ఉంది ఈ ఆలయంలో.
పూజించిందని సోమేశ్వర స్వామి ఎలాగో
ఇక్కడ వచ్చేసి వల్లీదేవి అమ్మవారండి. ఈవిడ వల్లీదేవి అండి. చూసారా,
ఎప్పటి నుంచో ఉంది.
చూసారు కదా.
మా మాత కూడా ఆ విగ్రహం చూస్తే ఇది పాములాగా ఉంటారండి లోపల.
అలాగే ఇక్కడ పెద్ద వృక్షం ఉంది చూడండి గుడిలో, చూసారా. ఇక్కడ కొన్ని విగ్రహాలు ఉన్నాయి చూసారా. ఇదిగోండి, ఈ temple అనేది చాలా ఓల్డెస్ట్ temple అండి. నేను మీకు ఫస్ట్ నుంచి కూడా చెప్పుకుంటూ వస్తున్నాను. చాలా అద్భుతమైన sivalayam ఇది. చాలామంది నత్తారామేశ్వరం వరకు మాత్రమే వచ్చి అక్కడ నత్తరామేశ్వరంలో ఉన్న రామేశ్వర స్వామి వారిని దర్శించుకొని అయితే వెళ్ళిపోతుంటారు. అక్కడ నుండి ఈ juttiga అనే ఊరికి ఎంతో దూరం ఉండదండి, కేవలం 1 కిలోమీటర్ ఉంటుంది. ఈ కిలోమీటర్ దూరంలోని మీరు ఈ juttiga శివాలయాన్ని అయితే మీరు దర్శించుకోవచ్చు. ఇంకా ఇక్కడ కొన్ని టెంపుల్స్ ఉన్నాయి ఈ లోపలే. ఇవ్వండి, ఇవన్నీ చూస్తున్నారు కదా, చాలా పెద్ద గుడి అండి ఇది.
ఇంకా ఇటువైపు వెళ్తే ఇంకొక గుడి ఏదైతే ఉంది చూద్దాం ఒకసారి. చూసారండి, ఇంకొక గుడి కూడా ఉందండి ఇక్కడ. కంచి కామాక్షి అమ్మవారి గుడి అండి. కామాక్షి అమ్మవారి గుడి. ఫైనల్గా ఇక్కడ చూడండి మీరు నవగ్రహాలు అండి ఇక్కడ ఉన్నవి చూడండి, నవగ్రహాలు అన్నమాట. అలాగే ఇక్కడ పెద్ద బావి కూడా ఉంది చూడండి, చూసారా? ఇలా చూపించుకుంటూ వెళ్తే ఈ గుడి చాలా పెద్ద వీడియో అయిపోతుందండి. నేను మీకు ఆల్రెడీ ఒక 2 పార్ట్ల కింద అయితే వీడియో తీశాను, అది కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్ కింద అయితే ఇస్తానండి. ఆ లింక్స్ అయితే మీరు క్లిక్ చేసి ఈ పూర్తి వీడియో అయితే మీరు చూడొచ్చండి. ఇంకొకటి ఏంటంటే 9 లక్షల ఏళ్ల నాటి sivalayam అని నేను ఎప్పుడు చెప్పలేదండి. ఇక్కడ ఉన్న శివలింగం మాత్రమే 9 లక్షల ఏళ్ల నాటి శివలింగం అనేసి నేను చెప్పాను. అలాగే మీరు చూసారు కదా ఈ గుడి అంతా కూడా ఏ విధంగా ఉందో మొత్తం చూసారు కదండి. చాలా పెద్ద గుడి అండి, చాలా గుళ్ళు అయితే ఉన్నాయండి ఇక్కడ. మెయిన్ గుడే కాకుండా చుట్టుపక్కల చాలా గుళ్ళు అయితే ఉంటాయి. చాలా పురాతనమైందండి ఈ ఆలయం. ఇప్పటి వరకు మీరు ఈ గుడి అంతా చూసారు కదా, ఈ గుడి అంతా చూసిన తర్వాత మీకేమనిపించింది అనేది కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోలు మీరు ఇంకా ఎన్నెన్నో చూడాలి అనుకుంటే వెంటనే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. ఇకైతే ఇక్కడితో వీడియో క్లోజ్ చేస్తానండి. Thanks for watching. ఓం నమః శివాయ. జై హింద్.